హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే పల్లి ఉండల్ని చాలా సింపుల్గా మరియు పర్ఫెక్ట్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని అయితే మీరు పాటిస్తే పల్లి ఉండలు అయితే కరెక్ట్గా మంచిగా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. వీటిని మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైతే చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. ఈ ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను అయితే తీసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. పల్లీలు మనకి మంచిగా లోపలి వరకు కూడా వేగితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం నిదానంగా ఈ విధంగా అయితే వేయించుకోండి. చూడండి, మనకి కొద్ది కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. పల్లీలు మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము పల్లీలు అయితే ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే తీసుకుంటున్నాను నేను. మీకు కొంచెం స్వీట్నెస్ తక్కువ కావాలంటే ఇంకొంచెం తక్కువనైతే తీసుకోండి. తీసుకొని ఇందులో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా కాకుండా ఒక two to three tablespoon వరకు అయితే యాడ్ చేసుకోండి వాటర్ని. యాడ్ చేసుకొని ఈ విధంగా బెల్లం అంతా కరిగేలాగా అయితే కలుపుకోండి. మనకి ఈ పాకం అనేది కరెక్ట్గా వస్తే పల్లి ఉండలు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. దీన్నైతే ఈ విధంగానే కలుపుతూ ఉండాలి. నేను పల్లీల పైన కొంచెం అయితే ఈ విధంగా పొట్టు తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం కూడా తీసేసుకోవచ్చు. మనకి ఈ పల్లి ఉండలకి పాకం అనేది తీగ పాకం కాకుండా కొంచెం ముదురు పాకం రావాలన్నమాట. అప్పుడే మనకి పల్లి ఉండలు కూడా మంచిగా వస్తాయి. చూడండి, మీకు చూపిస్తాను. ఈ విధంగా కొంచెం అయితే వాటర్లో వేసుకోండి. వేసుకొని ఈ విధంగా చేయితో అనుకుంటే మనకి తొందరగా ఈ విధంగా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక టూ టు త్రీ సెకండ్స్ ఆగిన తర్వాత ఇట్లా మనం కిందేస్తే మనకి టక్ టక్ మని సౌండ్ వస్తుంది. అట్లా అయితే మనకి ఈ పల్లి ఉండలకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఈ పాకంలో మనము ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఈ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ పల్లీలను కూడా ఇందులో యాడ్ చేయండి. పల్లీలని పాకంలో వేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చేసుకొని దీన్ని అయితే మొత్తం ఈ విధంగా అంతా కలపండి. ఈ బెల్లం మొత్తం పల్లీలకి పట్టే విధంగా మంచిగా కలుపుకోండి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. తీసుకొని ఈ విధంగా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేతికైతే నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొంచెం అయితే తీసుకుంటూ ముద్దలాగా అయితే చేసుకోండి. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అయితే చేసుకోవచ్చు. చూడండి, మనకైతే చాలా చక్కగా అయితే వస్తాయి. ఇది చాలా వేడిగా ఉంది, అందుకనే కొంచెం కొంచెం చిన్నగా అయితే చేస్తున్నాను. అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మనకైతే చాలా పర్ఫెక్ట్గా మంచిగా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా మంచిగా అయితే కుదురుతుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. వీటిని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి వన్ మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. అదేవిధంగా వీటిని మనం పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చు.